హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు క్రిస్మస్ పండుగ కానుకండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలపై ఒక కీలకమైన అప్డేట్ వెలువడింది. గత కొంతకాలంగా అంటే 2022 మే నెలకు సంబంధించి చెల్లించవలసిన బకాయిలు ఇంకా అందకపోవడం ఉద్యోగులలో తీవ్ర అసంతృప్తి రాజేసింది. ఉద్యోగులు ఆశగా ఎదురుచూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ప్రభుత్వమైనా తమ పెండింగ్ బకాయిలను చెల్లిస్తుందా అని. గత ప్రభుత్వాల హయాంలో కూడా ఈ బకాయిల చెల్లింపులు సక్రమంగా జరగకపోవడం వల్ల ఉద్యోగులు ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో 2022 మే నుంచి చెల్లించాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఈ మేరకు ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. ఉపాధ్యాయుల సమస్యలు. ఉపాధ్యాయులకు సంబంధించి సరెండర్ లీవ్ బకాయిలు ఇప్పటికీ చెల్లించలేదు. అలాగే ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా పాత బకాయిల చెల్లింపులపై పరిస్థితి కూడా మారలేదని ఉపాధ్యాయులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగులు చాలా కాలంగా అనేక రకాల బకాయిలతో సతమతమవుతున్నారు. ప్రస్తుత ప్రధాన డిమాండ్స్ ఇందులో రాబోయే క్రిస్మస్ పండుగను దృష్టిలో ఉంచుకొని అన్ని పెండింగ్ బకాయిలను చెల్లించడానికి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు కోరుతున్నారు. రెండవది, 2022 నుంచి అమలు చేయాల్సిన పీఆర్సీ అమలులో తీవ్ర జాప్యం జరుగుతుందని, ఇది నత్త నడకలా సాగుతోందని వారు అభ్యంతరకరం వ్యక్తం చేశారు. మూడోది, ఉద్యోగుల నుండి ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ కనీసం 30%గా ప్రకటించాలని బలమైన డిమాండ్ ఉంది. పీఆర్సీ అమలులో ఇప్పటికే 27 నెలల సుదీర్ఘ ఆలస్యం చోటు చేసుకుంది. ప్రభుత్వాలు మారిన తర్వాత కూడా బకాయిల పరిష్కారంపై ఎటువంటి స్పష్టత లేకపోవడం గందరగోళానికే దారితీస్తోంది. ఉద్యోగుల అభిప్రాయం: ప్రభుత్వం ఉద్యోగులు తమ సమస్యలపై ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని భావిస్తున్నారు. తమకు రావాల్సిన బకాయిలు మరియు ఇతర సదవకాశాలు త్వరగా అందాలని అయితే వారు ఆశిస్తున్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో పెండింగ్ బకాయిలు మరియు పీఆర్సీ అమలుపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఈ అంశంపై తదుపరి అప్డేట్స్ కోసం అందరూ అయితే ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు.